Maranatha. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్లింప చేయుము. 2025 మే 5వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 38వ వచనము. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, వెలుగును కలుగచేసి మన దీపమును వెలిగించుచు మార్గములను చూపుతూ ఉన్న దేవునికి వందనములు తెలుపుతూ, దేవాది దేవుడైన యెహోవా మనిషిని తన స్వహస్తాలతో రూపొందించినారు. ఆ మంటిలో తన ఆత్మను ఊపిరిగా ఊది దీపం పెట్టాడు. అందుకే ఆయన వాక్యం మన పాదములకు దీపమును, త్రోవకు వెలుగునై ఉన్నది. నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నానని, మీరును వెలుగై ఉండాలని దేవాది దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. లోకంలో వచ్చే చీకటి కంటే అధికముగా మన జీవితంలో చీకటి శక్తులు మనల్ని వెంటాడుచున్నవి. నిజమైన దేవుని ఆరాధిస్తున్న మనపై నిరంతరము దాడి చేయటానికి కాసుకుని ఎవరిని ఆవరించుదునా, ఎవరిని శోధించుదునా, ఎవరిని మింగుదునా అని వాడు సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు వారు తన శిష్యులు మొదలుకొని నేటి వరకు కూడా మెలకువ కలిగి ప్రార్థించమని హెచ్చరించారు. మనమైతే లోకం వైపు, పనుల వైపు చూస్తూ ప్రార్థనలకు సమయం కేటాయించక నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాము. తద్వారా చీకటి శక్తులతో ఆవరించి సైతాను శోధిస్తున్నాడు. వాడి శోధనల నుండి విడుదల పొంది దేవుని కాపుదలతో సురక్షితంగా ఉండాలంటే ఆయననే రక్షకుడిగా, కేడెముగా, ఆశ్రయముగా చేసుకుంటే ఆ చీకటి శక్తులను యేసుక్రీస్తు నామమున వెళ్ళగొట్టుతూ యుద్ధంలో విజయమును, వెలుగును పొందగలము. ఆయన వాక్యం ద్వారా మన ఆత్మలకు దీపముగాను, జీవితములకు వెలుగును నింపుతూ ఉన్న తేజోమూర్తి అయిన యేసుక్రీస్తు కృపా వాత్సల్యతలు మనపై నిరంతరము కుమ్మరించును గాక. ఆమేన్. ప్రార్థన. లోకమునకు వెలుగై ఉన్న క్రీస్తు ప్రభువా, నీ బిడ్డలమైన మా అందరిపై నీ వెలుగులను మెండుగా ప్రవహింపచేసి వెలిగింపచేయుము. మేము మా జీవితంలో సరైన జీవ మార్గములలో వెలుగులను పొందలేక చీకటి ఆవరించుచున్నది. దాని ద్వారా సైతాను శక్తులు శోధిస్తూ ఉన్నాయి. కావున నీ రక్తంలో శుద్ధీకరించి నీ వాక్య వాగ్దానముతో వెలిగించిన నీ కృపలకై స్తోత్రము. మరొక నూతన దినమును నూతనమైన వాక్కులతో నింపి మా కుటుంబాలను, మా పిల్లలను, మా ఆశలను వెలిగించి లోకమాలిన్యం అంటకుండా కాపాడి రక్షించుము. ఈ రోజున వివాహ దినోత్సవము, జన్మదినోత్సవములు జరుపుకుంటున్న నీ బిడ్డలపై మెండుగా దీవెనలు కుమ్మరించి ఫలింపచేయుము. పొందిన విజయములు, స్వస్థతలు, మేళ్లకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, ఏ అంశమైతే మరిచితిమో, విడిచితిమో, ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డను విడిచిపెట్టక వారి అన్ని అంశములను నెరవేర్చి ఆశీర్వాదములను వర్షింపచేయుమని ఆశీర్వాదములకు కర్త అయిన యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.